గూడూరును ప్రత్యేక జిల్లా చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ Gudur division electronic media welfare association ఆధ్వర్యంలో స్థానిక టవర్ క్లాక్ సెంటర్ వద్ద పోస్టు కార్డుల ద్వారా ముఖ్యమంత్రికి గూడూరు ప్రజల సందేశాన్ని తెలియపర్చే కార్యక్రమం నిర్వహించారు. జేఏసీకు సంపూర్ణ మద్దతుగా చేపట్టిన పోస్టు కార్డు ఉద్యమంలో అసోసియేషన్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షుడు పంతగాని శివకుమార్, గౌరవ సలహాదారులు ప్రభు, స్వామిదాసుల ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు గూడూరు నుంచి తిరుపతి వెళ్లాలంటే 120 కిలోమీటర్ల దూరం ఉంటుందని, సామాన్య ప్రజలు ఏదైనా వాళ్ల సమస్యలను కలెక్టర్కు తెలుపుకునేందుకు వెళ్లాలంటే కనీసం 4-5 గంటలు సమయం పడుతుందన్నారు. నెల్లూరు అయితే గూడూరుకు 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందని, కనుక త్వరగా వెళ్లి వాళ్ల సమస్యను విన్నవించుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కార్యదర్శి Chiruvella Sunil, electronic media welfare association సభ్యులు వాసుదేవరాజు, ఆత్మకూరు సురేష్, షేక్ సుభాన్, షేక్ హషీం, షేక్ సిరాజ్, అనిల్, ప్రభాకర్లు పాల్గొన్నారు.
రోజు గూడూరు ప్రత్యేకమైన జిల్లా చేయాలని డిమాండ్ చేస్తూ గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో పోస్ట్ కార్డుల ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాల పునర్విభజనలో గూడూరుకి అన్యాయం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరుని తిరుపతి జిల్లాలో గతంలో కలిపారు. గతంలో హామీ ఇచ్చినట్టుగానే మొన్న గూడూరు ప్రజలు నెల్లూరు జిల్లాలో కలుపుతారని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ అందరు ఆశలు అడియాసలు చేస్తూ మళ్ళీ తిరుపతి జిల్లాలోనే ఉంచడం జరిగింది. గూడూరు ప్రజలకి నెల్లూరు జిల్లా ఒక సెంటిమెంటు. ఈరోజు అది రాకపోవడం చాలా దారుణమైన విషయం. అయితే గూడూరుని ప్రత్యేక జిల్లా చేయండి, లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని ఈ జేఏసీ చేపడుతున్న ఉద్యమ కార్యక్రమాల్లో భాగంగా ఎలక్ట్రానిక్ మీడియా వంతు మా బాధ్యతగా మేము మద్దతు ఇవ్వడం జరిగింది.
తిరుపతి జిల్లాలో కలపడం వల్ల పేదలు కానీ ఎవరైనా అర్జీలు ఇవ్వాలన్నా కానీ కనీసం ఒక 120 కిలోమీటర్ల దూరం వెళ్ళి అర్జీలు ఇచ్చుకునేంత సమస్య ఉంది. ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఒక రోజులో పని ముగించుకుని వచ్చేటటువంటి అవకాశం లేదు. నెల్లూరు జిల్లాలో కలపడం వల్ల ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటుంది కాబట్టి నెల్లూరు వెళ్ళేసి వాళ్ళ కార్యక్రమాలు చూపించుకొని సాయంత్రం కల్లా రాగలరు. కనుక మా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అయితే గూడూరుని ప్రత్యేక జిల్లాగా చేయండి, లేకపోతే నెల్లూరులో కలపండి, అంతేగాని మాకు తిరుపతిలో చేసి మాకు ఇబ్బంది పెట్టే పని చేయొద్దని కోరుతున్నాం.
వెళ్ళి ప్రజలు మాకు ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి, ఎస్పీ ఆఫీసులు ఉన్నాయి అనేది ప్రజలకి అందుబాటులో ఉన్నందువలన మమ్మల్ని తీసుకెళ్ళి తిరుపతి జిల్లా కలిపినందువలన 120 కిలోమీటర్లు వెళ్ళి మేము అక్కడ వెళ్ళి రావాలని చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జేఏసీ తరఫున మేము జేఏసీకి మద్దతుగా మా ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నాము, అందరం కలిసి పోరాడతామని తెలియజేస్తున్నాం.
నా సహచర ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి ఈరోజు ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని చేయడం చాలా నిజంగా హర్షదాయకం.
ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి రంగంలోని వారు కూడా ఇదే విధంగా వచ్చి వీధుల్లోకి వచ్చి పోరాడాలనేదే నా అభిప్రాయం. ఇక్కడి నుంచి కూడా మా జేఏసీ తరఫున చేసే ప్రతి ప్రోగ్రాము, ప్రతి కార్యక్రమానికి కూడా ఇదే విధంగా మీరు మద్దతు తెలిపి ప్రతి కార్యక్రమాన్ని ఇదే విధంగా ప్రచారం కల్పించి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.